నాకు కవితమ్మ గత మూడు నెలలుగా వంద రోజులుగా తన ఆచరణ చూస్తూ ఉంటే పార్టీకి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు తెలంగాణ అస్తిత్వానికి వ్యతిరేకంగా కొంతమంది కుట్రదారులు తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బకూడదాం బిఆర్ఎస్ పార్టీని దెబ్బకూడదాం దీన్ని మళ్ళీ సీమాంధ్రుల వలస కేంద్రంగా ఢిల్లీ గులాంల వలస కేంద్రంగా మార్చడం కోసం చేస్తున్న ప్రయత్నాలకి మీరు వాళ్ళ చేతిలో కీలుబొమ్మలుగా మారుతున్నారని చెప్పేసి ఈ మూడు నెలలుగా చూస్తే అనిపిస్తున్నది నాకు ఒక సామెత గుర్తుకొస్తుంది ప్రపంచం బాధ కృష్ణ కృష్ణశాస్త్రి బాధ అంట అట్లనే తెలంగాణ బాధ అంతా కేసీఆర్ గారిది ఇప్పుడు కవితమ్మ బాధ అంతా తెలంగాణ ప్రజలు తీసుకోవాలి ఆమెకు వచ్చిన బాధ ఏందో అర్థమవుతుంది రెండుసార్లు ఎంపీ అయింది ఎంపిక అవకాశం వచ్చింది ఒకసారి ఒకసారి ఓడిపోయింది ఇంతకుముందు రాజీవ్ గారు చెప్పినట్టుగా రెండుసార్లు ఎమ్మెల్సీ అయింది తెలంగాణ ఉద్యమకారురాలుగా కేసీఆర్ గారి తనేగా మీకు రాష్ట్రం అంతా గొప్ప కీర్తి లభించింది మీరే అన్నారు నేను కేసీఆర్ గారి కడుపులో పుట్టిన కంటే గొప్పది ఇంకేముంటుంది నాకు జన్మ అంత గొప్ప జన్మ ధన్యమైపోయింది మీది అట్లాంటిది మీకు ఏం బాధ వచ్చింది ఇలా తెలంగాణ ఏ స్థితిలో ఉన్నది స్పేస్ అండ్ టైం ఇంపార్టెంట్ మార్క్సిస్ట్ పరిభాషలో స్పేస్ అండ్ టైం అంటారు ఏదేకైనా ఒక రాజకీయ మార్పులకైనా భౌతికమైనటువంటి పరిస్థితులకు ఏదేనికైనా సరే స్పేస్ అండ్ టైం అని ఇంపార్టెంట్ ఇవాళ ఈ రాష్ట్రంలో ఏముంది ఇలా రాష్ట్రంలో ఏం జరుగుతున్నది ఇలా ఈ రాష్ట్రంలో తెలంగాణ వ్యతిరేకుల శక్తి తెలంగాణ వ్యతిరేకుల నాయకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కూర్చున్నారు ఆయన ఎవల్యూషనే తెలంగాణ వ్యతిరేకులు అందరూ తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డం మీరందరూ తెలుసు అరవై డెబ్బై సంవత్సరాలుగా తెలంగాణ కోసం తల్లాడి తెలంగాణ కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ సాధించడం అనేక మంది విద్యార్థులు అమరులైనరు అనేక మంది త్యాగాలు చేయబడ్డరు అనేకమంది అమరులేరు శ్రీకాంత్ సార్ లాంటి వాళ్ళు తెలంగాణ వచ్చింది వచ్చిన తెలంగాణ అద్భుతంగా పది సంవత్సరాలు కేసీఆర్ గారు గొప్పగా అభివృద్ధి వైపు నడిపించిండ్రు నీళ్లు నిధులు నియామకాలు అద్భుతంగా జరిగినాయి ఇలా తెలంగాణ అనేది హైదరాబాద్లో ఒక గొప్ప రాష్ట్ర హైదరాబాద్ దేశంలోని ఒక గొప్ప మొదటి మొదటి స్థానంలోకి పోయింది ధనిక రాష్ట్రంగా మారింది అన్ని రంగాలను ముందుకెళ్ళింది అట్లాంటి తెలంగాణని మళ్ళీ విఫల విఫల ప్రయత్నం చేద్దామని తెలంగాణని మళ్ళీ వలస కేంద్రంగా మార్చుదామని తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతిత్తామని చెప్పేసి ఏదైతే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు వారి ఏజెంట్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు తెలంగాణను పాలిస్తుంటే ఇలా తెలంగాణలో మీరు ఏం ఏం గురించి మాట్లాడాలక్క మీరు నేను జాగ్రత్తలు పనిచేయకపోవచ్చు నేను తెలంగాణ విద్యార్థి ఉస్మానియా జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడిగా నేను ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉన్నాను తెలంగాణ ఉద్యమంలో నూట ఎనభై కేసులు పెట్టుకొని ఆరు నెలలు జైల్లో ఉన్నాను నేను ఆ రోజు కేసీఆర్ గారితో కలిసి పనిచేయడం జరిగింది తర్వాత తదనంతర కాలంలో నేను రాజకీయంగా పొరపాటు అయిన తర్వాత రాజకీయంగా నేను తప్పు నిర్ణయాలు తీసుకున్న తర్వాత మీరే అన్నారు మీరు తెలంగాణ ఉద్యమానికి రావాలి కేసీఆర్ నాయకత్వం రావాలంటే ఏమేమి వచ్చినాం ఐదారు సంవత్సరాలు మీతో కలిసి మేము చూసినాం ఇలా మీరు దేనికోసం మాట్లాడలేక్క మీరు దేనికోసం మీరు గొంతెత్తాలే ఇలా తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడడం కోసం ఈ తెలంగాణ ప్రజలు ఇలా యూరియాలో యూరియా కోసము చెప్పుడు లైన్లు పెట్టుకుని ఉంటున్నారు రైతు బంధు లేదు రైతు బీమా లేదు కరెంటు లేదు మళ్ళీ కష్టాలు మొదలైనవి నిరుద్యోగులకి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉన్నారు అది దిక్కు లేదు పైగా మొత్తం తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీయడం కోసము రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారు కుట్రమంతా ఉన్నారు అట్లాంటి సందర్భంలో మీరు ఎవరి పక్షాన్ని నిలబడాలి మీరు ఏం మాట్లాడాలి ఈరోజు హరీష్ రావు గురించి మాట్లాడాలా మనం ఈరోజు హరీష్ రావు గారు మంత్రిగా ఉన్నారా ఈరోజు కేసీఆర్ గారి గురించి మాట్లాడాలా మీరు ఈరోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా కేటీఆర్ గారు మంత్రి ఉన్నారా సంతోష్ రావు గారు రాజ్యసభ మెంబర్గా ఉన్నారా మీరు ఏది మాట్లాడాలి యూరియా రైతుల సమస్యల మీద మాట్లాడాలి నిజంగా మీకు నిజంగా తెలంగాణ అస్తిత్వం వైపు నిలబాలంటే తెలంగాణ ఆత్మగౌరవంని కాపాడాలంటే బీఆర్ఎస్ పార్టీలో జరుగు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మేలు కోరుకుంటున్నారు కేసీఆర్ గారు మేలు కోరుకుంటున్నారు కేటీఆర్ గారు మేలు కోరుకుంటున్నారు ఆ మేలు కోరుకోవాలంటే మీరు ఏం చేయాలి తెలంగాణ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద మీరు కొట్టాడాలి రైతుల సమస్యల మీద మీరు కొట్టాడాలి ఇలా కాళేశ్వరము ఒక విఫల ప్రాజెక్టుగా చేయడం కోసం ఒక గొప్ప ప్రాజెక్టు నీళ్ళు లేక నిధులు లేక నీళ్ళు లేక ఇబ్బంది పడి బోర్లు వేసుకొని ఎండిపోయి బీళ్ళు ఎండిపోయి కరెంటు కరెంటు మోటార్లు కాలిపోయి భీమండి పోయి సూరత్ పోయి దుబాయ్ పోయి బొగ్గుబాయి పోయి మొత్తం తెలంగాణ అంతా నాశనం తెలంగాణ అర్హులు చాలు అట్లాంటి తెలంగాణకి ఇవాళ కేసీఆర్ గారు అద్భుతంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొచ్చి నీళ్ళు తీసుకొచ్చి కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తే అద్భుతంగా పంటలు పండితే ఢిల్లీ కొనలేని పరిస్థితిలో ఉంటే ఇలా ఆ కాళేశ్వరం ప్రాజెక్టే విపుల ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒకవైపు నరేంద్ర మోడీ మరొక వైపు రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తుంటే మీరు దానికి సన్నాయి నొక్కులు నొక్కుతారా అక్క మీరు దానికి సన్నాయి నొక్కు నొక్తారా దీనికి దానికి వంట పడతారా మీరు కాళేశ్వరం అవినీతి అంటారా మీరు ఒక్కసారి ఆత్మవివర్ చేసుకోండి అక్క మీరు మీరు మీ మీరు మాటలు ఏమైనా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇప్పుడు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అక్క మీకు ఆడబిడ్డగా మా కేసీఆర్ గారు కూతురుగా ఆడబిడ్డగా తెలంగాణ ఉద్యమకారులుగా మీరంటే మాకు గౌరవం మీరు ఆత్మవ్యవస్థ చేసుకోండి మీరు మాట్లాడాల్సింది దేని గురించి ఏదైనా మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు ఎంపీ ఎమ్మెల్సీగా ఉన్నారు గతంలో ఎంపీగా ఉన్నారు కేసీఆర్ గారు కూతురు మీరు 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 వెళ్ళి వాళ్ళతో ఉన్నటువంటి సమస్యలు పార్టీ సమస్యలు ఉంటే మీరు మాట్లాడలేరా మాట్లాడవచ్చు కదా మీరే దయ్యాలునే అంటారు నేను కేటీఆర్ అన్నా అని అంటారు మొన్న కేటీఆర్కు కేటీఆర్ అన్న కేసీఆర్ బాగుండాలంటారు మొన్ననేమో నేను నాకు ఒకటి ఒక నాయకుడు కేసీఆర్ గారు నేను ఎవరి నాయకత్వాన్ని గుర్తించా అంటే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మనందరికీ నాయకుడు కాదా అక్క పార్టీ హైరార్కీని మీరు గౌరవించరా కాబట్టి మీరు కన్ఫ్యూజన్లు ఉన్నారు నాకొక్కటి మాకొక్కటి అనిపిస్తుంది ఈ మూడు నెలలుగా తన ప్రాక్టీస్ చూస్తూ ఉంటే జైలుకు వచ్చిన తర్వాత ఏదో తను చాలా ఇబ్బందులు ఉన్నారు తనని ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు అనిపిస్తుంది మాకు ఏదో ప్రలోభాల గురి గురవుతుందేమో అనిపిస్తుంది మాకు ఎందుకంటే తను ప్రతి యుద్ధం చేసినట్లుగా యుద్ధం చేసినట్లుగా ఒక నింత ముందు చెప్పినట్టుగా రైతుల సమస్యల గురించి మాట్లాడారు మీరు నిరుద్యోగ సమస్యల గురించి మాట్లాడారు మీరు ఇంకే సమస్యల గురించి మాట్లాడరు కాకుండా పార్టీని మీరు టార్గెట్ చేస్తూ కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తూ కేటీఆర్ గారిని టార్గెట్ చేస్తూ హరీష్ రావు గారిని టార్గెట్ చేస్తూ మీరు చిట్లా చేస్తూ అంటే ఎందుకు ఒత్తిడిలోనవుతున్నారు మీరు అక్కడ ఏం బాధ వచ్చింది మీకు ఏం ప్రలోభాలకు గురవుతున్నారు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటికైనా మీరు ఈ తెలంగాణ వ్యతిరేక శక్తులతోటి మీరు మీరు చేస్తున్న మేము మీకు తెలిసో తెలియకను మీ ఏదో అసంతృప్తి పెట్టుకొని మీరు నష్టం మీరు ఇట్లా చేయడం వల్ల అది తెలంగాణ వ్యతిరేకులకి ఆయుధంగా మారుతున్నది తద్వారా ఇది మీ కుటుంబ సమస్యనే కాదు ఇది కేవలము కేసీఆర్ గారు అంటే మీకు మీకు తండ్రే కాదు మాకు కూడా మీకు తండ్రే కానీ మా అందరికి కూడా తండ్రి లాంటి వారు ఆయన తెలంగాణ తీసుకొచ్చినటువంటి నాయకుడు ఆయన కాపాడుకుంటేనే తెలంగాణ అసిద్ధం ఉన్నది ఇలా తెలంగాణ రైతాంగం అంతా కూడా కోరుకుంటున్నారు మళ్ళీ కేసీఆర్ రావాలని మళ్ళీ వారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు మళ్ళీ అద్భుతంగా ఆ పాలన రావాలని కోరుకుంటే మీరేమో నేను ఒకటే అక్క మీరు గ్రౌండ్కి వెళ్ళండి మీరు మీరు రియాలిటీలోకి లేరు మీరు మీరు ఒక చుట్టూ ఒక గిరి తీసుకొని ఆలోచిస్తున్నారు మీరు ప్రజల్లో ప్రజలు ఏమనుకుంటున్నారు ప్రజల రైతులు ఏమనుకుంటున్నారు కార్మికులు ఏమనుకుంటున్నారు ప్రజ కామన్ పీపుల్ ఏమనుకుంటున్నారు మీరు ఒక్కసారి ఆలోచించండి చివరి ఒక మాట నేను అక్క గుర్తు చేస్తా ఉన్నా మీరు అక్క బీసీల కోసం మీరు ఒక గత సంవత్సరం కాలంగా మీరు గలమెత్తారు ఒక బీసీ బిడ్డగా సామాజిక న్యాయం కోసం పనిచేసిన బిడ్డగా నేను మీకు మీకు అండగా నిలబడడం జరిగింది యూపీఎఫ్ పెడితే కూడా మీరు బీసీ సంఘం పెడతామంటే కూడా మీరు బీసీ సంఘం పెట్ట చాలా సంఘాలు వాళ్ళు ఇబ్బంది పడతారు అందరికీ ఒక గొడుగు కింద మీకు అన్ని అన్ని సంఘాలు మీకు గొడుగు కిందకి వచ్చినట్టుగా పూలే ఫ్రంట్ లాగా మనం పెడదామని అంటే మా ప్రకాష్ గారు మిత్రులు వచ్చి పూలే ఫ్రంట్కి యాడ్గా యునైటెడ్ పూలే ఫ్రంట్ అని వారు యాడ్ చేయడం జరిగింది అంటే యూపీఎఫ్కి నామకరణం చేసింది రాజారాం యాదవ్ వి ప్రకాష్ గారు వారి వారే ఫైల్ చేసిరు కానీ మేము మేము సలహా ఇచ్చినాం మీరు బీసీల కోసం మీరు మాట్లాడింది బీసీలన్నీ వంచిస్తుంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బిల్లు పెట్టి రాష్ట్రపతికి పంపంగానే మీరు సంబరాలు చేస్తారా అక్క బీసీలకు రిజిరేషన్ వచ్చినాక మీ బీసీలకు రిజిరేషన్ వచ్చినా విద్యా ఉద్యోగ రంగాలు రెజన్ వచ్చిందా సర్పంచ్ ఎంపీటీసీలు రెజిరేషన్ వచ్చిందా మీరు ఏ రకంగా సంబరాలు చేస్తారు కాబట్టి మీరు మూడు నెలలుగా మీరు ఏదో కన్ఫ్యూజన్లు ఉన్నారు మీరు ఎవరి బ్లాక్మెయిల్కి గురవుతున్నారు మీరు ఏదో ప్రలోభాలకు గురవుతున్నారు మీరు దాని నుంచి బయటకు రండి ఈ తెలంగాణ మీకున్నది మీరు బయటకు వచ్చి కేసీఆర్ నాయకత్వంలో ఇయాల ఈ తెలంగాణని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఒకవేళ మీరు అట్లాగే మార్చుకోకుండా మేము రేవంత్ రెడ్డి గారితో లేకపోతే నరే నరేంద్ర మోడీతోటి చంద్రబాబు నాయుడు యొక్క శక్తులకు ఊతమిచ్చినట్టుగా నేను అట్లేదు రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తుందని కానీ మీరు చేసే కార్యక్రమాలు వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి తద్వారా ఇలా బీఆర్ఎస్ పార్టీ దెబ్బతింటే ఉత్తరాద వచ్చి ఈ తెలంగాణని వ్యవహారం చేయాలన్నా ఇలా చూస్తున్నారు ఏ ఏ రకంగా వ్యాపారస్తులు వచ్చి ఈ తెలంగాణ ప్రాంతంలో చేస్తున్నారు ఇలా మళ్ళీ సీమాంధ్ర శక్తులంతా వచ్చి బలపడితే మీ మీరు మాట్లాడిన మాటలు ఏ ఏ ఏ శక్తులు ఏ పత్రికలు ఏ టీవీలు చూపిస్తున్నాయి అంటే ఈ తెలంగాణని సర్వనాశనం చేయాలని సరే తెలంగాణని వలస రాష్ట్రంగా ఉండాలని ఈ తెలంగాణ రాష్ట్రమే ఏర్పడడానికి వీలేదని లేదని చెప్పేసి మాట్లాడిన వాళ్ళకి మీరు ఊతమిస్తున్నారు కాబట్టి మీరు దాని నుంచి బయటపడాలి లేకపోతే మరి భవిష్యత్తులో తెలంగాణకు మాకు తెలంగాణ ఇంపార్టెంట్ ఈ తెలంగాణ ఇంపార్టెంట్ మాకు కేసీఆర్ గారి నాయకత్వం ఇంపార్టెంట్ మాకు కేటీఆర్ గారి నాయకత్వం ఇంపార్టెంట్ మాకు హరీసన లాంటి ఒక ఒక అద్భుతమైన నాయకుడు మాకు అవసరం కాబట్టి మేము వాళ్ళ మీద మీరు ఆవకొచ్చవకులు తెలిస్తే ఖచ్చితంగా మేము అట్లాగే స్పందిస్తాము స్పందించాల్సి వస్తుంది మా ఆడబిడ్డగా కూడా చూడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ